Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మీలో ఎంతమంది ఈ యొక్క శివరాత్రికి జాగారం ఉంటున్నారో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో నేనైతే ఈ సంవత్సరం శివరాత్రికి జాగారం కానీ ఉపవాసం కానీ ఏమీ ఉండటం లేదండి. చిన్నప్పుడైతే శివరాత్రికి చక్కగా జాగారం అదంతా కూడా ఉండేవాళ్ళం. మమ్మీ వాళ్ళ ఇంటి ఎదురుకుంటే నైబర్స్ వాళ్ళ పిల్లలు అందరూ కూడా మా ఏజ్ గ్రూప్ వాళ్ళేనమాట చిన్నగా ఉండేటప్పుడు. సో అందరం కలిపి చక్కగా నైట్ అయితే రకరకాల గేమ్స్ లైక్ చూడండి జల్దీ ఫైవ్ అన్నట్టు, క్యారమ్ బోర్డ్ అన్నట్టు, చెస్, పెద్దవాళ్ళు అయితే పేకాట ఇలాంటివన్నీ కూడా ఆడుకుంటూ అంతాక్షరి, అలాగే డ్యాన్స్ ప్రోగ్రామ్స్, కొంచెం బయట అయితే షటిల్ అన్నట్టు, చిన్నగా క్రికెట్ అన్నట్టు అలాంటి గేమ్స్ అన్నీ కూడా ఆడుకుంటూ మొత్తానికి మార్నింగ్ వరకు అయితే చక్కగా జాగారం అదంతా కూడా చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. చాలామంది ఉపవాసం కూడా ఉంటారు కదా, సో నేనైతే ఉండడం మానేశానండి. బట్ అయితే పూజ అయితే చేసుకుంటాను కంపల్సరీగా. మేము ఏంటంటే శివభక్తులం అనమాట. కార్తీక మాసంలో పూజలు అవన్నీ కూడా కంపల్సరీ చేసుకుంటాం, నోములు చేసుకుంటూ ఉంటాం. అలాగే శివరాత్రి టైంలో కూడా పూజ అనేది కంపల్సరీ అయితే చేసుకుంటూ ఉంటాం అనమాట. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నేను మొన్న ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ రోజు తీసింది అయితే షేర్ చేస్తున్నాను. సో ఆ రోజు అయితే మేము ఊరైతే వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? Daman అయితే వెళ్తున్నాము వెడ్డింగ్ అని. మేమైతే ఇక్కడ సికింద్రాబాద్ స్టేషన్కి అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతున్న ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా చేసేసిన తర్వాత యాక్చువల్లీ పెళ్ళి అయితే Daman కదా, పెళ్లి కూతురు సైడ్ అయితే మేము వెళ్తున్నాం అనమాట. పెళ్లి కూతురు ఎవరంటే మా మావయ్య గారు వాళ్ళ బావ కూతురు అనమాట. అంటే మా హస్బెండ్కి మరదల వరుస అయితే అవుతూ ఉంటుందన్నమాట. సో ఇంకా మేమైతే ఇక్కడ సికింద్రాబాద్ ఎలాగో ట్రైన్ అయితే వస్తుంది, సో సికింద్రాబాద్లో అయితే ఎక్కేస్తాము. ఇదేంటంటే destination wedding అండి. అమ్మాయిది ఏంటంటే రాజమండ్రి, అబ్బాయిది ఏంటంటే సూరత్ అనమాట. మార్వాడీస్ ఉంటారు కదా, సో మార్వాడీస్ అనమాట అబ్బాయి వాళ్ళు, అమ్మాయిది రాజమండ్రి. సో ఆల్రెడీ ముందు రోజు ట్వంటీ ఎయిత్ రోజు ఏంటంటే వీరభద్రుడి సంబరం. మాలో ఏంటంటే కొన్ని కొన్ని మెయిన్ అకేషన్స్ అప్పుడు వీరభద్రుడి సంబరం అయితే కంపల్సరీ చేస్తూ ఉంటారు. సో ఆ ముందు రోజు వీరభద్రుడి సంబరము, అలాగే పెళ్లి కూతురుని చేయడం, ఆ కార్యక్రమం అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ట్వంటీ నైన్త్ మార్నింగ్ అంటే ఈరోజు మీరు చూస్తున్న కదా ఈ వ్లాగ్ ట్వంటీ నైన్త్ రోజు తీసింది. ఆ రోజు మార్నింగే కాకినాడ నుంచి భావనగర్ ట్రైన్ అయితే ఇంకా పెళ్లి కూతురు తరపు వాళ్ళందరికీ destination wedding అని చెప్పేసి అన్నాను కదా, దగ్గర దగ్గర వన్ ట్వంటీ మెంబర్స్ పైనే అందరికీ కూడా టికెట్స్ అవన్నీ కూడా పెళ్లి కూతురు తరపు వాళ్ళే బుక్ చేసేసారనమాట. సో ఇంకా ట్రైన్ అయితే కాకినాడ నుంచి భావనగర్ అని చెప్పేసి అన్నాను కదండి, ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే రాజమండ్రి అయితే వచ్చేసిందనమాట. సో ఇంకా మేమైతే ఇంకా రాజమండ్రి వెళ్ళలేదు, ఇంకా సికింద్రాబాద్ ఎలాగో వస్తుంది కదా, సికింద్రాబాద్ నుంచి అయితే Daman వెళ్దామని చెప్పేసి ట్రైన్ అదంతా కూడా ఇక్కడ ఎక్కుదామని చెప్పేసి సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. అది కూడా టెన్త్ ప్లాట్ఫామ్ మీదకి అయితే వచ్చామండి. మా ట్రైన్ కూడా టెన్త్ ప్లాట్ఫామే, లక్కీగానే ఎక్కువ ప్లాట్ఫామ్ కూడా మారక్కర్లేదు. చాలా రోజులు అయిపోయిందండి అసలు సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేసి. ఈ మధ్యన ఏంటంటే మల్కాజ్గిరి స్టేషన్కి వెళ్ళడం, మల్కాజ్గిరి స్టేషన్ నుంచే వచ్చేయడం అయితే అవుతూ ఉన్నది. సికింద్రాబాద్ స్టేషన్ కూడా బ్యాక్ సైడ్ టెన్త్ ప్లాట్ఫామ్ అయితే వచ్చి చాలా రోజులు అయిపోయిందనమాట. ఫుల్గా డెవలప్ చేస్తున్నారండి, షాపింగ్ అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ అవన్నీ కూడా చేస్తున్నారంట. మొత్తం బ్లాకింగ్ బ్లాకింగ్లా అయితే ఉన్నదనమాట, అంతా క్లోజ్డ్ క్లోజ్డ్గా కొత్తగా అయితే అనిపించింది నాకు కూడా. లక్కీగా మా ప్లాట్ఫామ్ అయితే టెన్కే ఇచ్చారు. మాకేంటంటే ట్రైన్ వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ అన్నమాట. మేము ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా చేసేసి కొంచెం రిలాక్స్ అయిన తర్వాత మేము టూ థర్టీ ఆ టైంకి అయితే బయలుదేరాము. సో ఇంకా ట్రైన్ అయితే రాలేదు. మా హస్బెండ్ ఏంటంటే ట్రైన్ స్టేటస్ అదంతా కూడా చూస్తున్నారు. ట్రైన్ ఏంటంటే ఇక్కడ సికింద్రాబాద్ అవుట్స్కట్స్లో అయితే ఆపేశారటండి, ఒక హాఫ్ అన్ అవర్ లేట్లో అయితే ఉన్నది. సో ఇంక మొత్తానికి అయితే ట్రైన్ అదంతా కూడా వచ్చేస్తున్నది. నైన్కాకి ఏంటంటే చాలా హ్యాపీ, నేను కూడా హ్యాపీ అనమాట. ఎగ్జామ్స్ ఒకటి అయిపోయినాయి కదండి, ఎగ్జామ్స్ ఉన్నాయనుకోండి అసలు ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా సరే వెళ్ళాలనిపించదు, ఒక పక్కన పిల్లల ఎగ్జామ్స్ కదా అన్నట్టు. లక్కీగా ఏంటంటే నైన్కా ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అవ్వడంతో మ్యారేజ్కి అయితే అటెండ్ అవుతూ ఉన్నాం అనమాట. మొత్తానికి అయితే ట్రైన్ అదంతా కూడా వచ్చేసింది. ఇదేంటంటే చెప్పాను కదా కాకినాడ టు భావనగర్ అనమాట. ఇది గుజరాత్ దాని ట్రైన్ అండి. ఇక్కడ ఏంటంటే టెన్త్ ప్లాట్ఫామ్ అని చెప్పేసి అన్నాను కదా, ఇక్కడ అందరూ కూడా మార్వాడీసే ఉన్నారండి. అంటే లాంగ్ జర్నీ ట్రైన్ కదా, సో ఇంకా అందరూ ఎటు చూసినా మార్వాడీసే. ఇంకా ఇలా చెంగు ఇలా కప్పేసుకుని చీరలో ఇదేంట్రా బాబు అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఎప్పుడు ఈ ట్రైన్ అయితే ఎక్కలేదు, లాంగ్ జర్నీ ట్రైన్ కదా. నేను ఇంత డిస్టెన్స్ ట్రావెల్ చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. అండ్ ఇక్కడైతే మావయ్య గారు బయటకు అయితే వచ్చారు ఇంకా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి అని చెప్పేసి. ఇంకా లోపలికి అయితే ఎక్కాము. లోపలికి ఎక్కేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అవన్నీ కూడా ప్యాంట్రీ ఉన్నది. ప్యాంట్రీలో కాకుండా విడిగా పెళ్లి వాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని పర్టికులర్ ఊర్ల దగ్గర నుంచి అయితే ఫుడ్ అదంతా కూడా ఆర్డర్ అదంతా కూడా పెట్టి ఇంకా ఆ స్టేషన్కి అందేటట్టు అయితే ఏర్పాట్లు అవన్నీ కూడా చేశారు. ఏర్పాట్లు అయితే చాలా చాలా బాగా చేశారండి. అండ్ ఫుడ్ అయితే ఇంకా ఒకటి తినడం కంటిన్యూషన్గా ఇంకోటి ఇవ్వడం, ఒకటి తినడం ఇంకోటి ఇవ్వడం అలాగనమాట. మొత్తం ఒక ఫైవ్ సిక్స్ బోగీస్ అవన్నీ కూడా బుక్ చేసేసారనమాట.
అండ్ మా అత్తయ్య గారు వాళ్ళు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా ట్రైన్ అదంతా కూడా ఎక్కారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అలా ఏవో పెట్టారంట, మేము ఎక్కలేదు కదా. అలాగా ట్వెల్వ్ ఆ టైంకి ఏంటంటే బిర్యానీ అవన్నీ కూడా ఇచ్చారు. మావయ్య గారికి అత్తయ్య గారికి బిర్యానీ అంత ఎక్కువగా అయితే తినలేరు, అందుకని చెప్పి మా గురించి అని చెప్పి ఉంచారంట. అండ్ మీల్స్ అవన్నీ కూడా ఇంకా తెప్పించారటండి విజయవాడలోని. అండ్ మేము ఎక్కే టైంలో ఏంటంటే ఆఫ్టర్నూన్ మీల్స్కి ఏంటంటే విజయవాడలోనే పాన్ అవన్నీ కూడా చుట్టాల్లోనే తెచ్చారనమాట. బగారా రైస్, ఈ పాన్స్, గోంగూర పచ్చడి ఇవన్నీ కూడా స్పెషల్ అంటే విజయవాడ నుంచి అయితే తెప్పించారంట. సో ఇంకా అత్తయ్య గారు మావయ్య గారికి ఏంటంటే మేము గుర్తొచ్చాం ఈ పాన్స్ అవన్నీ కూడా చూసేటప్పటికి. సో ఇంకా మాకు ఇద్దామని చెప్పేసి వాళ్ళు పాన్స్ అవన్నీ కూడా తినకుండా మాకైతే ఉంచారనమాట. సో వచ్చిన వెంటనే మా హస్బెండ్ ఒకటి తినేస్తున్నారు, ఇంకా నేను కూడా తినేస్తున్నాను. సో ఇంకా రిసీవ్ అయితే చాలా చాలా బాగా చేస్తున్నారండి. ఫుడ్ అయితే ఇంకా అలా ఇలా లేదు, తిన్న వాళ్ళకి తిన్నంత అయితే ఉన్నదన్నమాట. అండ్ ఇక్కడ మావయ్య గారితో మాట్లాడుతుంది పెళ్లి కూతురు వాళ్ళ పెద్దనాన్నగారు అనమాట. అంటే మావయ్య గారికి మేనమావ గారు అబ్బాయి అయితే అవుతూ ఉంటారు. సో మొత్తం పెళ్లి బ్యాచ్ అందరూ కూడా మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే రాజమండ్రిలోనే ఎక్కేశారండి. destination wedding కాబట్టి అందరూ కూడా ఒకేసారి ఒకే ట్రైన్కి అయితే చక్కగా పెళ్లి కూతురు వాళ్ళ ఫాదర్ అయితే బుక్ చేసేసారనమాట. అదే destination wedding కాకుండా నార్మల్ వెడ్డింగ్ అనుకోండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ట్రైన్కి అయితే వాళ్ళ అవైలబిలిటీ బట్టి బుక్ చేసుకుంటూ ఉంటారు. బట్ ఇలాంటి destination wedding అది కూడా అందరూ ఒకేసారి బయలుదేరేటట్టు పెట్టడం మూలాన చక్కగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాం కదా, ఒక్కొక్కళ్ళు వస్తూ కలుస్తూ ఉన్నారనమాట. అండ్ మేము ట్రైన్ ఎక్కేటప్పుడు టైం అయితే నియర్లీ ఫోర్ ఓ క్లాక్ అయితే అయిపోయిందండి. మేము ఎక్కిన వెంటనే ఏంటి అంటే ఫ్రూట్స్ అయితే ఇచ్చారనమాట. లైక్ ఆరెంజెస్, బనానాస్ అయితే ఇచ్చారు. బనానాస్ అయితే చాలా చాలా పెద్దగా అయితే ఉన్నాయి, బట్ నేనైతే తినలేదు. ఆరెంజెస్ అయితే తింటున్నాను, చాలా స్వీట్గా అయితే ఉన్నాయండి. ఆ ఆరెంజెస్ బనానాస్ ఇచ్చారా లేదో విత్ ఇన్ ఫైవ్ మినిట్స్కే ఈవినింగ్ స్నాక్స్ సమోసా అయితే తెచ్చేసి ఇచ్చేసారనమాట. సో ఇదైతే ఆలు సమోసా అనమాట. ఫుడ్ అదంతా కూడా ప్యాంట్రీలో కాకుండా ఇంకా బయట నుంచి ఏ ప్లేస్కి ఆ టైం బట్టి ఆర్డర్ అవన్నీ కూడా ముందే బుక్ చేసేసారనమాట. సో ఇంకా చాలా బాగా ఇంకా ఎంత బాగా అరేంజ్మెంట్ చేశారంటే ఇంత అరేంజ్ చేయాలంటే చాలా గ్రేట్ అండి. చాలా చాలా మంచిగా అయితే చూసుకున్నారనమాట. అండ్ మ్యారేజ్ కూడా చాలా చాలా బాగా జరిగింది. సో మ్యారేజ్ వ్లాగ్స్ అవన్నీ కూడా పెడుతూ ఉంటాను. ఏంటంటే చాలా వీడియోస్ తీసానండి, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేనైతే మ్యారేజ్ మొత్తం ఎలా చూసానో సేమ్ అదే విధంగా నేను వీడియోస్ కూడా చాలా మటుకు అయితే తీసానమాట. సో నేను డెస్టినేషన్ వెడ్డింగ్కి వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్, అందులో ఇంత దూరం వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. బాంబే వరకు బాంబే అయితే వెళ్ళాను కానీ బాంబే దాటి ఇది ఏంటంటే Daman అయితే వెళ్ళడం అయితే ఇంత దూరం ఫస్ట్ టైం అనమాట. సో destination wedding ఈ మధ్యన అందరూ కూడా చాలా ఎక్కువగా ట్రెండింగ్లో అయితే ఉన్నది కదండి. అంటే అందరూ కలిసి వేరే వేరే ఊర్లో, అబ్బాయి వాళ్ళ ఊరు కాదు అమ్మాయి వాళ్ళ ఊరు కాకుండా సెపరేట్గా వేరే ఊర్లో అయితే ఇలా మ్యారేజెస్ చేసుకోవడం అవన్నీ కూడా కొంచెం ట్రెండింగ్లో అయితే ఉన్నాయి కదా. సేమ్ అదే విధంగా వీళ్ళు కూడా చేస్తున్నారనమాట. సో సమోసా అదంతా కూడా కొంచెమే తిన్నాను, కొంచెం అయితే వదిలేసాను కూడా, చాలా పెద్దగా అయితే ఉన్నాయి. అండ్ ఇవేంటంటే మార్నింగ్ ఇచ్చారంట. ఇది చూస్తున్నారా ప్యాకేజింగ్ అదంతా కూడా ఎంత క్యూట్గా ఉందో. అందులో ఒక లడ్డు అండ్ మిక్సర్ అదంతా కూడా స్నాక్స్లా అయితే పెట్టారనమాట. ప్యాకేజింగ్ అయితే చాలా చాలా బాగుందండి. నేను మీకు చూపిద్దామని చెప్పేసి, కొంచెం మీకు కూడా ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి.
బాగున్నారా అత్తయ్య? అత్తయ్య బాగున్నారా? రండి కూర్చోండి మావయ్య.
ఇందులో ఖాళీ ఉందా?
ఖాళీ.
అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, సో ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ ఫాదర్ మదర్ అనమాట. సో చెప్పాను కదా already maximum ninety five percent చుట్టాలు అందరూ కూడా రాజమండ్రిలోనే ఎక్కేశారు. మిగతా ఒక ఫైవ్ పర్సెంట్ చుట్టాలు ఏంటంటే విజయవాడలోని, కొంతమంది సికింద్రాబాద్లోనే ఎక్కేసామన్నమాట. మొత్తం చుట్టాలందరూ కూడా వచ్చేసారు సికింద్రాబాద్లో. ఇంకా అందరూ ఎక్కేసిన తర్వాత ఇంకా ఒక్కొక్కరిని ఇంకా మరి పలకరించాలి కదండి. సో ఇంకా అందరినీ కూడా అలా వెళ్తూ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పెళ్లి కూతురు వాళ్ళ ఫాదర్ మదర్ ఇద్దరు కూడా పలకరిస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ అయితే ఇంకా మాకు ఫుడ్ అయితే ఇంకా అలా ఏదో ఒకటి తింటానే ఉన్నామండి. ప్యాంట్రీ అయితే మరీ అంత టేస్టీగా అయితే ఉండదు, కానీ బయట నుంచి తెప్పించిన ఫుడ్ కాబట్టి ప్రతిదీ కూడా మన టేస్ట్ ఎలా అయితే మనం అందులో తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు ఎలా అయితే తింటామో ఆ కారము అలాంటివన్నీ కూడా సేమ్ అదే రేంజ్లో ఉండేటట్టు అయితే ఐటమ్స్ అవన్నీ కూడా పెట్టారనమాట. ఇంకా ప్యాంట్రీలో అయితే కొంచెం ఉప్పులు కారాలు అవన్నీ కూడా నార్మల్గా అందరూ తినేటట్టు అయితే ఉంటుంది కదా, సో అదనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో తినే పెళ్లి కూతురు అనమాట. సో ఇంకా పెళ్లి కూతురు కూడా రిలేటివ్స్ అందరినీ కూడా ఇంకా పలకరించడానికి అని చెప్పేసి అలా ఒక్కొక్కరి దగ్గరికి ఒక్కొక్కరి దగ్గరికి అయితే వస్తూ ఉన్నది. సో తినైతే ఇక్కడ హైదరాబాద్లోనే బిట్స్ పిలానీలో అయితే చదివిందండి. అండ్ దాని తర్వాత ఎంఎస్ అని చెప్పేసి యుఎస్ అయితే వెళ్ళిపోయింది. ఎంఎస్ చేసి యుఎస్లోనే ఇంకా జాబ్ అదంతా కూడా చేస్తుంది అనమాట. అండ్ పెళ్లి కొడుకు కూడా యుఎస్లోనే జాబ్ అదంతా కూడా చేస్తున్నాడు. పెళ్లి కూతురు వాళ్ళ ఫ్రెండేనమాట. అండ్ ఇక్కడ బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకుంది కదా, తను కూడా సికింద్రాబాద్లోనే అయితే ఎక్కింది. ఇంకా అందరూ కూడా ఇంకా ఇప్పుడే కలుస్తున్నాం కదా, అందరం కూడా అలాగా ఒక్కొక్క భోగి అలా వెళ్ళుకుంటూ చుట్టాలందరినీ కూడా పలకరించుకుంటూ ఉన్నాం అనమాట. చాలా బాగా అయితే టైం స్పెండ్ చేస్తున్నాము.
వరమాల, వెడ్డింగ్ రిసెప్షన్ అన్ని కలిపి అది నార్త్ ఇండియన్ స్టైల్ అన్నమాట. పూల్ పార్టీ ఇంకా ఎర్లీ మార్నింగ్ అది బాగుంటుంది. ఫ్లోరల్ థీమ్
ఫ్లోరల్ థీమ్ అదే పెట్టారు కదా, ఇంకా
పూల్ పక్కనే ఉంటది.
పూల్లో దిగాల్సిన వాళ్ళు దిగచ్చు, దయాల్సిన
యాక్చువల్ బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ కూడా ఐడియా లేని వాళ్ళు కూడా అది చూసి అర్థమైపోతుంది చక్కగా.
ఆ, ఆ, అదే అది ఏం థీమ్ బాగుందో అలా మొత్తం అనమాట.
బాగుంది థీమ్, అది బాగుంది. అవును.
ఫస్ట్ డే కార్నివెల్ అంటే కొంచెం ఎగ్జిబిషన్ టైప్ లో ఏమన్నా చిన్న చిన్న స్టాల్స్ ఉండి.
ఓకే ఓకే రేపు కదా ఫన్ అండ్ అది అది
ఆ, ఆ, రేపు ఇంకా కొన్ని డాన్సెస్, రేపు నైట్
రేపు నైట్, రేపు నైటే కదా.
రేపు నైట్.
డీజే పెట్టి సాంగ్స్ పెట్టి అలా.
ఓ మార్నింగ్ ఏదో అన్నారు నాన్నగారు
రేపు మార్నింగ్ ఏంటి? అన్నపూర్ణ
ఆ, అది వాళ్ళ ఫంక్షన్ ఒకటి ఉంటుంది మైరా అని. అదేంటంటే వాళ్ళ ట్రెడిషన్లో పెళ్లి కొడుకు వాళ్ళ మదర్ ఉంటారు కదా, వాళ్ళ ఫంక్షన్ అనమాట. ఆమె ఫంక్షన్ వాళ్ళ మదర్ సైడ్ వాళ్ళు ఆవిడకి చేస్తారు ఫంక్షన్.
ఓకే ఓకే.
వారు. ఓకే ఓకే
అంటే వాళ్ళకి అమ్మాయిలు కూడా ఉంటుంది, కానీ మనకి ఆ ట్రెడిషన్ లేదు కదా. సో మనం అందరం అక్కడికి వెళ్ళి కూర్చుని చూడొచ్చు ఆ ఈవెంట్ని.
ఓకే ఓకే రేపు అది ఈవెంట్.
ఎలా ఉంటుంది డిఫరెంట్.
ఓకే, పెళ్లి కొడుకుకి వాళ్ళ
మదర్ సైడ్,
పెళ్లి కొడుకు వాళ్ళ మదర్కి,
మేనత్త అమ్మమ్మ సైడ్.
అమ్మమ్మ సైడ్,
ఓకే,
అమ్మమ్మ సైడ్ వాళ్ళు వాళ్ళ మ- పెళ్లి కొడుకు వాళ్ళ మమ్మీకి చేసే ఈవెంట్, మమ్మీకి చేసే event అనమాట.
మమ్మీకి చేసే ఈవెంట్. Okay okay Myra Myra.
Myra, ఎంవైఆర్ఏ.
Myra,
Okay okay
different అది.
అన్ని డిఫరెంటే.
ఆ,
మొన్న పెద్దాపురంలో చూసాం, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చూసాం.
హాయ్, బాగున్నా? రిజిస్ట్రేషన్కి అప్పుడు
పెళ్లి పనులన్నీ చేసే పర్సన్.
మరి అంతే కదా, అక్క పెళ్ళి అంటే అంతే కదా.
ఇలా చూడండి. One more
YouTube వీడియోలోకి వెళ్తాను, సో మంచి పోజ్.
రేపు సాయంకాలానికి వెళ్ళిపోవాలి ఇవన్నీ.
తమ్ముడు తమ్ముడు
Mini mini
Mini vlog upload చేసే ఈజీగా ముందు వెళ్ళిపోతాయి.
mini vlog.
ముందు మినీ పెట్టు.
మీకు చూడండి, ట్రైన్లో కూడా సర్వీస్ అందించేస్తున్నాను,
హాయ్.
వీడియోగ్రఫీ.
అన్నీ బాగా వస్తున్నాయా? ఇంకేం తక్కువైనాయా?
ఎక్కువైపోయినాయి.
చేసుకోవాలో తెలియట్లేదు.
బాబు.
తక్కువ తక్కువైనా చెప్పడానికి
అలా అలా ఎందుకంటే
నేను అలా అనుకోవట్లేదు.
కూడా కుదరట్లేదు ఆయాసం.
ఏమడుగుతా ఏమడుగుతున్నారంటే అలా కాదు, వద్దని కాదు.
బాబాయ్ ఏమొద్దు.
ఇప్పుడు మీరు యూట్యూబ్లో చూస్తారా ఏమ్మా రెండు వందల అరవై రకాలు ఇచ్చేటి అల్లుడు అంటున్నారా?
ఆ, చేస్తారు చేస్తారు, ఎంత చూడరు.
అంటున్నారా లేదా? చూస్తున్నారా? తింటారా? తినడానికి కాదు, పల్లి నుండి ఎడుతున్నారా?
అదే ఇప్పుడు అన్నీ తీసావు.
అది గౌరవం.
కాదు కాదు కాదు, ఇవి కూడా తీసాం మొత్తం నేను.
ఓ
కాదు, అందులో మన రాజమండ్రి వాళ్ళు అంటే ఎలా ఉండాలి,
ఏనా వినపడిందా?
ఏది
అది రాజమండ్రి అంటే
అలా ఉండాలి
అదో గౌరవం,
అలా.
అంతే.
ఉండాలి కదా.
అవునా కదా?
ఇవి కూడా కిల్లీలు కూడా.
మనవరాలు,
ఆ?
ముట్టు పెట్టి చంపేస్తా అన్నట్టు.
చిన్న మనవరాలు
ఆ.
ఆ, పాప వెళ్ళరా?
పేరు దా దా తాతయ్య తాతయ్య.
సెకండ్ సెకండ్ తాతయ్య అందంగా ఉంటుంది అంతే.
ఇగో మా అబ్బాయిని కూడా రప్పించేసుకున్నారు హాయి గారు, మా కోడల్ని, మా మనవరాలు సహా వచ్చేసారు.
మనకన్నా సిల్లి ఏంటంటే ఇంక అంతకంటే ఏంటి? మన కుటుంబ సభ్యులతో అందంగా కలిసి అందరు చుట్టాల బంధువులతో వెళ్తున్నాం అంటే అదొక ఆనందం.
అవునవును నిజమే.
అంతే అంతే బాగా.
అది నా లెక్క ఇది. అది
మళ్ళీ రాదు కదా ఇలాంటి.
అవును రాదు
మళ్ళీ
అవునండి అవును,
వెళ్ళరా.
రోజు వస్తుందా?
అదే
రాదు.
అది
అస్సలు
సీజన్ కూడా అబ్బాయి చాలా మంచి సీజన్.
బా
అటు
ఫిబ్రవరిలో అంటే
సీజన్
ఎండ కాదు
చల్లగా ఉంటుంది.
ఎండ కాదు.
అలాగని ఇటు చలి కాదు అన్నట్టు ఉంటుంది.
అవునండి, మరీ చలికి ఇబ్బంది పడిపోయి అది కాదు.
ఫిబ్రవరిలో చాలా బాగుంటుంది మాఘమాసంలో పెళ్ళిళ్ళు.
అందులో ఈ టైప్ ఆఫ్ త్రీ టైర్లు వెళ్తే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, నలిగిపోరు మనుషులు.
ఉమ్, అవును బాబా,
నలిగిపోరు,
నలిగిపోయి
ఎండాకాలం
కమిలిపోరు.
నిజం.
అలా
తల్లికి పోను, తండ్రికి పోను.
అది మామూలుగా స్లీపర్లో అయితే మనకి ఈ రకంగా ఉండదు.
ఆ, బాగా
బాబోయ్.
ఇబ్బంది.
జర్నీ కన్నా మనకు అలసట ఎక్కువైపోద్ది కూర్చున్నా.
బాగా ఫస్ట్ బాగుంటుంది ఊపు, తర్వాత డౌన్ అయిపోతారు
దిగే టైంకి.
దిగే టైం.
అయ్యో, ఆవిడేంటి అలా అలిగిందా? అక్క అయితే అక్క అక్క వచ్చిందా?
ఉదయం నుంచి బాగా ఆడేసింది కదా, ఇంక
అది
పవన్ పవన్
ఇప్పుడు కొంచెం
నిద్ర వస్తుందా?
మాట్లాడాడమ్మా, పవన్ మాట్లాడాడు
ఫ్యాటింగ్ డౌన్ అయింది.
నాలుగింటి పడుకుంటాం ఇది.
ఇవాళ.
వాళ్ళు ఇప్పుడు బయలుదేరుతున్నారు మీరాసోల్కి.
ఆహాహా.
వాళ్ళకి ఏంటంటే బయలుదేరే ముందు ఇంటి నుంచి ఇంటి కింద డాన్స్ లా పెట్టుకుని వాళ్ళు వేసి
ఓహో ఓహోహో ఓ
బరాబర్.
బరాత్ అంటే అక్కడ అక్కడ ఉంది.
అదే
ఓకే ఓకే ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళు పెళ్లికి వచ్చే ముందు కూడా బరాత్ చేస్తారు.
చేస్తారు చేస్తారు.
ఓకే ఓకే, అదే
పెళ్ళికి వచ్చే ముందు కూడా,
ఆ, ఇప్పుడు కూడా ఏదో ఉంది అంటే ఆ, వాళ్ళ
ఆ హడావిడి ఉంది అయితే.
ఆ పెళ్ళికి వచ్చే ముందు గుర్రం మీద గుర్రం మీద అది
ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు డాన్స్ చేస్తూ
అవును, అవునండి, అవును.
చేస్తారు వాళ్ళు. పాటలు పాడతారు, డ్యాన్స్ కడతారు.
ఇప్పుడు బయలుదేరిపోతున్నారమ్మా ఆల్రెడీ.
నైట్ కి బయలుదేరిపోయి
ఆ వీడియో అంటే
ఓ
మార్నింగ్కి వస్తారా?
బాగుంటుంది కదా.
ఎర్లీ మార్నింగ్
ఓకే
ఎర్లీ మార్నింగ్
వచ్చేస్తారు వాళ్ళు.
ఆ వీడియో వస్తే చాలా.
ఏంటి త్రీ అవర్సే కదా,
మనకంటే ముందే రీచ్ అవుతారు,
త్రీ అవర్స్
అంటే బాగా లేట్ నైట్ బయలుదేరతారు.
లేట్ నైట్
అయిపోతుంది.
మనకంటే ముందే రీచ్ అవుతారు.
ముందే రీచ్ అయిపోతారు.
ఎర్లీ అవర్స్కి వచ్చేస్తారు.
మరి వాళ్ళే ముందు ఉండాలి కదా.
వాళ్ళకి దగ్గరే, మనకే దూరం.
ఆ, వాళ్ళకి
అంటే వాళ్ళకి లెవెన్ ఓ క్లాక్ ప్రోగ్రామ్ ఉంది కదా, దానికి తయారవ్వాలంటే అంతమంది
ఆ.
ఓ
ఉండు వెళ్దాం.
వాళ్ళు ఒక నూట ఇరవై నూట యాభై మంది ఉంటారు కదా.
అంటే రూమ్స్ తీసుకుని అన్ని సెట్ అయ్యేసరికి టైం అవుతుంది.
వాళ్ళు నూట యాభై మంది ఉన్నారు.
చూడు నైరా,
నైరా నైరా
హాయ్,
నైరా
నువ్వు చాలా బాగున్నావు నైరా
నాకు గ్రేప్ ఇవ్వా?
నైరా
నిన్న.
నీకు బనానా ఇస్తాను.
నైరా
అబ్బా నడిచేస్తుంది రా.
<laughs>
Wait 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 wait.
ఉమ్.
Naira ఏ బాగుంది.
జాగ్రత్తమ్మా.
ఏ? నైరా చూసా?
తన తోటిపల్లి కూతురు సుమక్క ఉందా పక్కన? తోటిపల్లి నీకు రమ్యక్క పక్కన నువ్వు ఎలా ఉన్నావు అలాగా.
ఏం స్టేషన్ ఇది?
అండ్ ఇప్పుడైతే ఇంకా స్టేషన్ వికారాబాద్ జంక్షన్ దగ్గరికి అయితే వచ్చామండి. సో ఇంకా ఆగిందనమాట. అండ్ ఇంకా ఆగిన వెంటనే ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ఫోన్ పట్టుకుని రికార్డింగ్ అదంతా కూడా చేస్తూ ఉన్నారు. నేనైతే ట్రైన్ అదంతా కూడా ఏమీ దిగలేదు, ఇంకా అప్పుడే కదా ఎక్కాను, కొంచెం టైర్డ్గా అయితే ఉన్నదని చెప్పేసి ఇంక లోపల అయితే అత్తయ్య గారితోనైతే మాట్లాడుతూ ఉన్నాను. సో చిన్నప్పుడు అయితే మా తాతయ్య గారు కూడా అంతేనండి, ట్రైన్లో తిరుపతి కానీ విజయవాడ ఇలాంటివి వెళ్తున్నాం అన్నాం అనుకోండి, ట్రైన్ ఎక్కడ ఆగితే అక్కడ దిగిపోయేవారు. మళ్ళీ ట్రైన్ మూవ్ అవుతున్నప్పుడు కనిపించేవారు కాదనమాట. తాతయ్య గారు వేరే బోగిల్లో అయితే ఎక్కేవారు. నేనేమనుకునేదాన్ని అంటే తాతయ్య గారు మిస్ అయిపోయారు మిస్ అయిపోయారు అనుకునేదాన్ని, భోగి టు భోగి కనెక్షన్ ఉండేది అని అనుకునేదాన్ని కాదనమాట. సో ఇప్పుడైతే అవన్నీ కూడా తలుచుకుంటే నవ్వొస్తూ ఉండేది.
ఏమంటుంది?
వీళ్ళ డాడీ పోలికే.
ఏమంటుంది?
వద్దు, ఇది కింద పడిపోయింది, వాష్ చేస్తాను. Wash. You eat with your hand. You eat with your hands. Right hand, right hand.
నచ్చిందా?
Eat with right hand. Yes.
You want to share grapes?
No.
That's bad. You have to share.
బాగా పెరిగింది.
మనకి
కాదు, ఫ్రిడ్జ్లో తీసాను ఇంకా చల్లగా.
ఇక్కడ చల్లదన్నా
ఇక్కడ తగ్గించాడు ఏంటో.
కొద్దిగా ఆరబెడదాం,
ఏంటి ఆరిపోతున్నా?
ఏం కాదు, ఏం అవ్వదు, ఫ్రెష్
చల్లగానే ఉంది. ఫ్రెష్, అదేం కాదు. ఇదిగో నాన్నగారు ఇది తెచ్చారు, కరాచీ హల్వా.
స్వీట్.
తిన్నాం ఇప్పుడు కాదు, ఇక్కడ అన్నీ వస్తున్నాయి కదా.
తినకూడదు కన్యాకి ఇంకేపడంటే ఏంటి నీ ఒంటి పెట్టుకుని చేస్తున్నావు?
మాడుగుల హల్వా రాజమండ్రి నుంచి, ఇది రాజమండ్రి.
ఇది ఇది ముందు పెట్టి దానిపైన అవి పెట్టు.
ఉండవు.
అండ్ ఇవేంటంటే మామయ్య గారు వాళ్ళు రాజమండ్రి నుంచి వస్తూ రాజమండ్రిలో ఏంటంటే రేగొడియాలు, అలాగే ఇదేంటంటే మాడుగుల హల్వా ఉంటుంది కదండి, ఆ హల్వా అనమాట. అంటే మాడుగుల్లో ఏం తీసుకోలేదు, రాజమండ్రిలోనే తీసుకున్నారు. ఇంక మా హస్బెండ్కి ఏంటంటే రేగొడియాలు అవన్నీ కూడా ఇష్టమని చెప్పేసి ఒక ఫోర్ ప్యాకెట్స్ దాకా రేగొడియాలు అలాగే ఈ హల్వా అదంతా కూడా తీసుకొచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు అయితే బాగా తినేదాన్ని, కానీ ఈ మధ్యన అయితే కొంచెం రేగొడియాలు అవన్నీ కూడా కొంచెం కొంచెంగా తినడం అయితే తగ్గించేసాను అనమాట. మా హస్బెండ్కి అయితే చాలా చాలా ఇష్టము.
ఇక్కడి నుంచి అనుకుంటున్నారు వీళ్ళు అన్నపూర్ణ పిల్లలు పక్కన
తిందా నుంచి అమ్మ అంటుంది వెళ్దాం వెళ్దాం, ఇప్పుడే కాసేపు
ఈ లోపల అంటే పెళ్లి కూతురు కాసేపు
ఇప్పటి వరకు మీ కోడలతో ఇప్పటి వరకు మాట్లాడాము, ఇంకా తను ఇప్పుడే వెళ్ళింది.
సుమ్మ కాసేపు కూర్చుంది, నందిని
ఇప్పుడే వెళ్ళింది తను
ఇప్పుడే వెళ్ళింది.
అదే అదే
తీసుకుందాం.
పాప ఏమో జారిపోయి అలా వెళ్ళిపోతుంది. సరే
అదే ఏం చదువుతున్నావు
చెప్పు
అమ్మా?
ఏం చదువుతున్నావు అడుగుతున్నారు.
ఏం చ ఏం చదువుతున్నావు?
నువ్వా చదువుతా ఆలోచిస్తున్నా.
ఏ క్లాస్ అయింది చెప్పు.
ఏ క్లాస్? ఏ క్లాస్? First class.
First class అయిపోయింది, సెకండ్ క్లాస్కి వెళ్తాం.
అయితే సెకండ్ క్లాస్.
నీ పేరేంటి చెప్పు గట్టిగా.
నైనిక. నైనిక, నైనిక బాగుంది, నైస్ నేమ్. నీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు? సిక్సా?
How many? Seven.
Seven, March sixteenth వస్తే సెవెన్ కంప్లీట్.
ఇప్పుడు ఒక పాప వెళ్ళింది కదా, నైరా పేరు.
అవును చూసింది, గ్రేప్స్ తింటా ఉన్నది, గ్రేప్స్.
ఇక్కడే కూర్చొని ఇప్పుడే కాసేపు.
అండ్ ఈవిడ ఎవరంటే పెళ్లి కూతురు వాళ్ళ మేనత్త. ఇందాక ఒక చిన్న పాపను చూశారు కదా, ఆ పాపకి నానమ్మ అవుతూ ఉంటారు. సో పెళ్లి కూతురు వాళ్ళ ఫాదర్ వాళ్ళు ఏంటంటే ముగ్గురు బ్రదర్స్ అలాగే వన్ సిస్టర్ అనమాట. ఆ సిస్టర్ ఈవిడ, ఈవిడ పేరు అన్నపూర్ణ గారు. మా మామయ్య గారికి అయితే మరదలు అయితే అవుతూ ఉంటారండి, మేనమామ కూతురు అనమాట. సో ఇంకా ఆంటీ దగ్గర కూడా వెళ్తామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అందరూ కూడా వచ్చి మాట్లాడుతూ ఉన్నారు కదా, సో ఇలాగా ఆంటీ వాళ్ళే వచ్చేసారు. ఇంకా వచ్చేసి ఇంకా అందరితోని ఇంకా కబుర్లు అవన్నీ కూడా చెప్తూ ఉన్నారనమాట. అండ్ పక్క భోగిల్లో కూడా ఉండే చుట్టాలందరూ కూడా జల్దీఫై అవన్నీ కూడా ఆడడం అయితే స్టార్ట్ చేసేసారంట. అండ్ ఇవన్నీ కూడా కొన్ని కొన్ని లైవ్ వాయిస్లు అవన్నీ కూడా పెట్టానండి. ఇవన్నీ కూడా మీకు ఎలా ఉన్నాయో లేదో మాకు తెలియదు, కానీ లైఫ్ లాంగ్ మాకు మెమరబుల్ మూమెంట్స్ కదా. కో మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఎలా టైం స్పెండ్ చేసాము, అవన్నీ కూడా గుర్తుండడానికి అని చెప్పేసి లైవ్ వాయిస్లో అయితే పెడుతున్నాను.
ఫోటో
ఇది ఎప్పుడు వచ్చారు
ఓయ్ లైట్ పాపం జర్నీ, చిన్న పిల్లోడు తప్పదు ఆయన.
రాజు
ఇటు నాకు కనబడలేదు.
ఫ్లైట్ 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 జర్నీ చేస్తాడు కదా,
అవును.
బావ అక్కడ ఉన్నాడు.
ఫ్లైట్ జర్నీ
దీంట్లో దీంట్లోనే దీంట్లోనే
ఆ, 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 ఆ.
దీంట్లోనే
ఇలా రాలేదు, అక్కడే ఉన్నాడు. నేను ఇప్పుడు చూసి వచ్చాను.
అది ఇల్లు అయిపోయింది మాట.
ఓకే
అదొక ఇల్లు అయిపోయింది మాట.
ఇల్లాక ఇంకా మొత్తం మా అంతా సగం ఒక దాంట్లో సగం మంది
ఓకే బాయ్ చెప్పేసే. Bye bye
Bye bye.
అందరూ అయితే సగం మంది మనం, ముప్పై మంది
bye bye.
అక్కడ ఎక్కువ.
సందడి అంటే అక్కడ సందడి.
వీళ్ళది రిసెప్షన్కి మనం వెళ్ళాం హైదరాబాద్, హైదరాబాద్లో
అవును, అంటే బాగా ఆడతారు.
బాబు
ఇద్దరు కూర్చునేది అయితే అదే ఇంకా.
జెంట్స్ కార్డ్స్ ఆడారు ఫస్ట్, తర్వాత తిన్నదాన్ని ఎవరు మటుకు
అదే అదే
నువ్వు ఆడుతుందా మరి?
పడుకున్నారు.
నువ్వు ఆడవా?
నేను నాకేమో ఇన్ని ఇచ్చారు కదా, ఒకళ్ళు ఇస్తున్నారు, ఒకళ్ళు వెళ్తున్నారు, మళ్ళీ ఇంకొకళ్ళు ఇస్తున్నారు.
పిల్లోడు.
కప్పు చెప్పు. ఇద్దరు
అదో పడుకున్నాడు.
అది బెటర్.
ఈ లోపల ఒకసారి అన్ని చూసేద్దాం.
ఉయ్యాలు కట్టే ఉయ్యాలు ఉయ్యాలు పడేసారు. ఉయ్యాలు కాదా?
ఉయ్యాలి కాదు, ఉయ్యాల వాళ్ళకి లేదు కదా, ఇలా పడికేయడమే వాళ్ళకి. వాళ్ళకి ఉయ్యాలేమి లేవు,
అంతేనా? కాబట్టి అలా వచ్చి కాసేపు ఎక్కువసేపు.
ఉయ్యాలు లేవు వాళ్ళకి.
మొత్తానికి అయితే అలా కబుర్లు చెప్పుకుంటూ వాడి జంక్షన్కి అయితే వచ్చేసాము. అండ్ నైట్ డిన్నర్కి అయితే ఇక్కడ నుంచి ఆర్డర్ అదంతా కూడా ప్లేస్ చేశారు. ఇక్కడ ట్రైన్ అదంతా కూడా కొంచెం ఎక్కువసేపు అయితే ఆగుతుందండి. మొత్తం అందరికీ కూడా ఇక్కడే ఆర్డర్ పెట్టారనమాట. ట్రైన్కి అందించేస్తూ ఉంటారు. So morning breakfast, afternoon lunch, night dinner, snacks అవన్నీ కూడా సో అండ్ సో ప్లేసెస్ దగ్గర అయితే ఆర్డర్ పెట్టారనమాట. ఏ స్టేషన్కి ఆ స్టేషన్కి ఒక్కొక్క వెరైటీ ఐటమ్స్ అవన్నీ కూడా వస్తూ ఉన్నాయి మొత్తానికి. అండ్ ఇక్కడ మా హస్బెండ్ మా మామయ్య గారితో పాటు నేను మా నాయనక కూడా దిగామన్నమాట. కొంచెం ఎక్కువసేపు ఇక్కడ ట్రైన్ అదంతా కూడా ఆగుతూ ఉంటుంది, అందుకని దిగాము కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి. లోపల అయితే ఇంకా అత్తయ్య గారు అయితే ఉన్నారండి. లగేజెస్ అవన్నీ కూడా ఉన్నాయి కదా, చూసుకుంటూ ఉన్నారు. ఇంకా మరీ అంతసేపు ఉంటే బాగోదు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే లోపలికి అయితే వచ్చేసాను. సో ఈసారి అయితే పెళ్ళికి చిన్న చిన్న బేబీస్ని కూడా తీసుకుని వచ్చారండి. మెయిన్ వాళ్ళు అయితే కంపల్సరీగా రావాలి కదా, అందుకని చెప్పి త్రీ మంత్స్ బేబీ అయినా సరే ఫైవ్ మంత్స్ బేబీ అయినా సరే ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారనమాట. పాపం వాళ్ళని పిల్లల్ని చూసుకుంటూ ఇంకా ఈ మ్యారేజ్ హడావుడవన్నీ కూడా చూసుకుంటూ భలే మేనేజ్ చేశారండి. నాకు అయ్యో పాపం అనిపించింది అనమాట. వాళ్ళకి ఏంటంటే చిన్నపిల్లలకి కొంచెం ఫుడ్ ప్రాపర్గా లేకపోయినా సరే పాలు అలాగే కొంచెం నిద్ర అవన్నీ కూడా ప్రాపర్గా లేకపోతే కొంచెం క్రాంకీ క్రాంకీగా ఏడుస్తూ ఉంటారు కదా. బట్ ఏంటంటే ఆ పేరెంట్స్ కూడా అలాగే ట్రైన్లో అందరి దగ్గరికి తిప్పుతూ అలా ఆడించుకుంటూ భలే టైం అదంతా కూడా స్పెండ్ చేశారండి. మొత్తానికి అయితే వాడి జంక్షన్లో ఫుడ్ అదంతా కూడా వచ్చేసింది అనమాట. ఇవైతే పార్సిల్స్ లెక్క అయితే తీసేసుకున్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనమాట. ఒకటి పన్నీర్ కర్రీ, ఒకటి దాల్, ఒక స్వీట్, ఇంకోటి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, రోటీస్ అనమాట. ఈ బ్లాక్ కలర్ బాక్స్లో మొత్తం మా ఐదుగురికి ఐదు బాక్సులు అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడైతే
సిల్వర్ ఫాయిల్ ఉంది కదా, ఈ సిల్వర్ ఫాయిల్లో అయితే చపాతీస్ అవన్నీ కూడా పెట్టారు. సో మాకైతే కడుపు అవన్నీ కూడా అప్పటికే ఫుల్గా అయితే ఉన్నాయి. కొంతసేపు పోయిన తర్వాత తిందాంలే అని చెప్పేసి అనుకున్నాం. అండ్ ఇందాక చిన్న బాక్సులు చూసారు కదా, ఆ బాక్సుల్లో అయితే వెజిటేబుల్ బిర్యానీ అనమాట. సో అదంతా కూడా ఎలా ఉన్నదో చూపిస్తాను. దాంతోపాటు రైతా, ఈ బిర్యానీలోకి వేసుకోవడానికి షేర్వా ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇచ్చారు. దాంతోపాటు సలాడ్ కూడా ఇచ్చారనమాట. ఇంకా అలా కొంతసేపు పోయిన తర్వాత ఇంకా ఫుడ్ అదంతా కూడా ఇంకా తినేస్తున్నామండి. బిర్యానీ అయితే చాలా చాలా బాగుంది. రోటీ అయితే ఒకటి తిన్నానండి, అది కూడా బాగుంది. పన్నీర్ కర్రీ కూడా చాలా బాగుంది. నయనక అయితే గులాబ్ జాము బిర్యానీ అయితే తిన్నదనమాట. అండ్ మేము ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే నయనకకి అయితే సెపరేట్గా బెత్ అయితే తీసుకో, ఎందుకంటే చిన్నది కదా పడిపోతుందన్న భయం అనమాట. బట్ ఈసారి ఏంటంటే మా ముగ్గురికి అంటే నాకు, మా హస్బెండ్కి, నయనకకి సెపరేట్గా బెత్స్ అవన్నీ కూడా తీసుకున్నారు. మాది ఏంటంటే వేరే కోచ్ అయితే వచ్చిందండి, మా మామయ్య గారు వాళ్ళది వేరే కోచ్ అయితే వచ్చిందనమాట. బట్ అందరం కూడా ఒకే చోట ఉంటాం కదా అని చెప్పేసి ఇక్కడ మావయ్య గారు కోచ్ దగ్గర ఉండే వాళ్ళని మా కోచ్ దగ్గరికి అయితే పంపించేసాము. ఇంక ఫుడ్ అదంతా కూడా తినేసాం కదా. ఇంకా రగ్గులు అలాగే దుప్పట్లు అవన్నీ కూడా ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇంక మావయ్య గారి గురించి అత్తయ్య గారి గురించి అయితే వేసేస్తున్నారు. ఇంకా మేము అయితే నయనకా కూడా సెపరేట్ బెత్ ఉంది కానీ అది వేరే కోచ్ అనమాట. ఇంకా అదొకతే, ఇంకా అక్కడ అంటే ఎవరు అడ్జస్ట్ అయ్యే వాళ్ళు లేరనమాట. ఇంకా అందు గురించి అని ఇంకా రెగ్యులర్గా ఎలా నయనకాని పక్కన నేను పడుకోబెట్టుకుని ఉంటానో అలాగే నయనకాని అయితే ఇంకా పడుకోబెట్టేసుకుందాం అని చెప్పేసి పైన అప్పర్ బెత్ అయితే ఎక్కేసాము. అండ్ నయనక పుట్టిన తర్వాత అప్పర్ బెత్ ఎక్కడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. చిన్నది కదా, ఎప్పుడు మేము టికెట్స్ అవన్నీ కూడా రిజర్వ్ చేసుకున్నా సరే మిడిల్ బెత్ లోయర్ బెత్ తీసుకుంటూ ఉంటాం. అప్పర్ బెత్ అయితే ఎప్పుడు ప్రిఫర్ చేయలేదు. బట్ అయితే ఇది అప్పర్ బెత్ ఎక్కిన దగ్గర నుంచి చాలా ఖుష్ మూడ్లో అయితే ఉన్నదనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఏసీ కోచ్ అవడంతో అప్పర్ బెత్ మీద అయితే ఇంకా కూలింగ్ అయితే విపరీతంగా అయితే ఉన్నదండి. ఇంకా హ్యాపీగా రగ్గదంతా కూడా కప్పేసుకుని ఫుల్గా ఇంకా మాట్లాడి మాట్లాడి టైర్డ్ అయిపోయాం కదా, ఇంకా పడుకుని పోదాము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం. అండ్ ట్రైన్లో అయితే చిన్న చిన్న గేమ్స్ ఇంకా కొన్ని కొన్ని టాయ్స్ అవన్నీ కూడా అమ్మేవాళ్ళు వస్తే ఇంక వాళ్ళ డాడీ అయితే ఇంక నైన్కా ఆడుతుంది చూసారా చేతిలో ఆ టాయ్ అయితే కొనిపించుకున్నది. అండ్ ముందు రోజు నైట్ ఇంక నెయిల్ పాలిష్ అదంతా కూడా వేసుకున్నానండి. మెరూన్ కలర్ అనమాట, డార్క్ మెరూన్ కలర్ అన్ని ఫింగర్స్కి అలా వేసి కొంచెం లైట్ మెరూన్ కలర్ ఏంటంటే ఫింగర్ రింగ్ అయితే పెట్టానమాట. అండ్ నైన్కా కూడా రెడ్ కలర్ వేయమంటే రెడ్ కలర్ అయితే ఇంకా వేసాను. నేను ఇక్కడ చూపిస్తున్నానని చెప్పేసి దాని కూడా నెయిల్ పాలిష్ అదంతా కూడా ఎలా ఉన్నాయని కూడా అదైతే చూపిస్తూ ఉన్నదనమాట. అండ్ ఇక్కడ నైన్కానైతే నైన్కా పడుకో పడుకో అంటే సరే అని చెప్పేసి పడుకున్నట్టు అయితే యాక్షన్ చేస్తుంది. ఇక్కడ చూడండి కళ్ళు ఓపెన్ చేస్తుంది, చూస్తున్నారా, అలా యాక్షన్ చేస్తుంది అనమాట. సో ఇంకా కొంచెం మా హస్బెండ్ ఏంటంటే పక్కల అవన్నీ కూడా వేస్తున్నారనమాట. ఇంకా కొంచెం టైం పడుతుంది లైట్లు అవన్నీ కూడా ఆఫ్ చేయడానికి. సో ఇంకా లైట్లు ఆఫ్ చేస్తే ఇంకా ఆటోమేటిక్గా నైన్కి అయితే పడుకుని పోద్ది అనమాట. ఈ పై బెత్ మీద ఉండడంతో ఏంటంటే చాలా హ్యాపీ అయితే అయిపోయిందనమాట. సైడ్ని పడిపోకుండా ఉండడం గురించి అని చెప్పేసి ఎక్స్ట్రా కొంచెం రగ్గు లాంటిది ఉంటే అది కూడా వేసాను అనమాట. నైన్కా కొంచెం చిగురుకు వెళ్ళిపోయినా సరే పడిపోకుండా ఉండడం గురించి అని చెప్పి ఆ రాడ్స్ మీద.
మార్నింగ్ అయితే ఇంకా ఇదైతే కొంచెం వల్సద్ అండి. మేము ఏంటంటే ట్రైన్ Daman వరకు కాదు, ఇది వల్సద్ వరకు అనమాట. అక్కడ వల్సద్లో దిగి ఆ దామన్కి అయితే బస్సెస్ అవన్నీ కూడా బుక్ చేశారు. రిసార్ట్లో మ్యారేజ్ అనమాట. రిసార్ట్ వాళ్ళే బస్సెస్ అవన్నీ కూడా వల్సద్ అయితే పంపిస్తున్నారు. సో ఇదంతా కూడా వల్సద్ అవుట్స్కట్స్ అనమాట. ఇంకొంతసేపట్లో అయితే ఇంకా మేము వల్సద్ అయితే వెళ్ళిపోతాం. అక్కడ నుంచి బస్ అవన్నీ కూడా ఎక్కి ఇంకా ఆ యొక్క రిసార్ట్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇంకా ఇక్కడ ట్రైన్లోనే కొంచెం అందరూ కూడా ఫ్రెష్ అప్ అయితే అయిపోతున్నారు. పెళ్లి కూతురు కూడా చక్కగా డ్రెస్ అవన్నీ కూడా వేసేసుకుంది. ఇందాక చూసినప్పుడు నైట్ డ్రెస్లో ఉంది కదా, ఆ తర్వాత అయితే డ్రెస్ అదంతా కూడా వేసేసుకుంది. ఎందుకంటే పెళ్ళి కొడుకు వాళ్ళు అయితే అప్పటికే రిసార్ట్కి అయితే వచ్చేసి ఉన్నారండి, వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా. కొంచెం ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అందరం కూడా ఇంకా బ్రష్లు అవన్నీ కూడా చేసేసుకుని ఇంకా రెడీ అయిపోయి ఇంకా కూర్చుని అయితే ఉన్నాం అనమాట. నైన్గా అయితే లిప్స్టిక్ కావాలంటే లిప్స్టిక్ కూడా వేసాను. అండ్ ట్రైన్ అదంతా కూడా దిగిన దగ్గర నుంచి మంచి జోష్ అండి, ఫుల్గా ఇంకా డ్యాన్సులు, బస్సులో డ్యాన్సులు. అండ్ అక్కడ రిసార్ట్ రీచ్ అయిన తర్వాత కూడా వాళ్ళ పెళ్ళికొడుకు తరపు వాళ్ళ రిసీవింగ్ అదంతా కూడా ఎలా ఉన్నది, వాళ్ళు బా వాళ్ళ యొక్క ట్రెడిషన్ అదంతా కూడా ఎలా ఉంటుంది అవన్నీ కూడా షూట్ చేస్తాను. అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఒకవేళ కనుక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. తర్వాత అన్నీ కూడా మ్యారేజ్ వ్లాగ్స్ అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. వ్లాగ్స్ అవన్నీ కూడా కొంచెం లెంత్ అవుతాయి, ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే మేము ఎలా ఎంజాయ్ చేసాము ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మాకు మెమరీగా ఉండాలని చెప్పేసి నేను కొంచెం కొంచెంగా కట్ చేస్తున్నాను, కానీ మ్యాక్సిమం అయితే పెట్టడానికే ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. మీకు చూడ్డానికి ఎలా ఉన్నదో కానీ మాకు గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పేసి ఇక్కడైతే అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. సో మీకు కూడా ఒక ఐడియా అయితే ఉంటుంది కదా, destination wedding అయితే ఇలా చేస్తారా, ఇలా ఉంటాయా అని చెప్పేసి అందు గురించి అని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. నైనికి అయితే ట్రైన్లో ఒక బాబు అయితే ఫ్రెండ్ అయిపోయాడండి. ఆ బాబుతో అయితే చక్కగా ఆటలాడుకుంటూ ఉన్నదనమాట. అదండి ఇంకా కంటిన్యూషన్ వీడియో అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.